మీ జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోండి. వెంటనే జేకేఆర్ గురుగారి అపాయింట్మెంట్ తీసుకోండి.
గురుగారు, ఇప్పుడు మనం ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తూ ఉంటాము, మనము దైవాన్ని ఆరాధిస్తూ ఉంటాం కదా. అయితే మనకి ఇంట్లో ఒక Positive Energy ఉందని కదా, అంటే దివ్య శక్తి మనకి ఏమైనా దైవశక్తి కానీ ఇంట్లో ఉంది అని మనం గ్రహించాలి అంటే ఏమైనా సూచనలు ఉంటాయంటారా?
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. ప్రతి మనిషికి తన ఇంట్లో ఎనర్జీ అనేటువంటిది పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏది ఉంది అనేటువంటి విషయం చాలా సింపుల్గా తెలుసుకోవచ్చు. ఏ ఇంట్లో సూర్యోదయం తర్వాత దీపారాధన చేయటం మొదటిది. అంతకన్నా ప్రప్రధానం సూర్యోదయం తర్వాత నిద్ర లేవటం, సూర్యోదయం తర్వాత బ్రష్ చేయటం, సూర్యోదయం దాటిన తర్వాత స్నానం చేసి దీపారాధన చేసుకోవటం అనేటువంటివి ఏ ఇంట్లో అయితే కనుక నిత్యం కొనసాగుతుందో ఆ ఇంట్లో దైవశక్తి మినహాయించి అన్నీ ఉంటాయి. ఏ పని అవ్వదు, అన్నీ అసందర్భంగా, అసంపూర్ణంగా, అన్ఎక్స్పెక్టెడ్గా ఆగిపోతాయి. ఎందుకు ఆగిపోతుంది తెలియదు. ఎండమావుల్లాగా అంత దూరంలో అన్నీ మనకు కనిపిస్తాయి. దగ్గరికి వెళ్తే అక్కడ ఏముండదు. ఇంకా అక్కడ ఏదో ఉందని మనం పరిగెడతాం. నడుస్తే ఇంకో నాలుగు దూరం నాలుగు అడుగులు వేసేవాళ్ళం. పరిగెత్తడికి ఆయాసం వచ్చి తాగడానికి నీళ్ళు లేవు, అక్కడేమీ లేవు. బ్రహ్మ సత్యం జగత్ మిథ్య. ఆ సత్యాన్ని మనం గ్రహించక ఏదైతే మిథ్యం అనేటువంటిది ఉన్నదో దాని వెంట పరిగెడుతున్నాం. కనుక ఇవాళ నూటికి తొంభై ఎనిమిది గృహాలు నెగిటివ్ ఎనర్జీతోనేనండి. అంటే దైవశక్తికి దూరంగా ఉన్నాయి. నెగిటివ్ ఎనర్జీ అంటే ఏదో దయ్యాలు, భూతాలు, ప్రేతాలు వచ్చేయని కాదు, దైవశక్తికి దూరంగా ఉంటుంది.
అవును. అవును. అవును.
ఆ కారణం చేత ఆ కుటుంబంలో కలహము లేకుండా ఉండదు ఏ రోజు. ఏదో ఒక రకంగా ఎంత సంపాదించినా, ఎంతలా ఉన్నా మానసిక ఆవేదన, మానసిక దౌర్బల్యము, కుటుంబ అన్యోన్యత కోల్పోవడం అనేటువంటిది తరచూ ఏదో ఒక రకమైన సమస్యలు కుటుంబంలో వస్తూనే ఉంటాయి. మరి ఎట్లా ఎట్లా ఏముందండి, సూర్యోదయాత్ పూర్వం నిద్రలేవండి. కాదండి రాత్రి మాకు పెందలాడి పడుకోవడం కుదరట్లేదు, ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్లు వస్తున్నాయి, అవి ఐదప్పటికి పదకొండు అవుతాయి. ఐపీఎల్ మ్యాచ్ చూడకపోతే నష్టమేం లేదుగా. నష్టమా?
లేదు,
నష్టమేం లేదుగా. తొమ్మిదిన్నర ఎన్ని పనులున్నా నువ్వు వదిలేసుకొని పడుకోగలిగితే తెల్లవారుజామున లేవగలుగుతావు, ఆరు లోపు నువ్వు అన్ని పనులు చేసుకోగలుగుతావు. అది కూడా ఎట్లా? తెల్లవారుజామున లేచి సూర్యోదయాత్ పూర్వం మొహం కడుక్కొని స్నానము చేసి ఇల్లు ఊడిచి పాద ప్రక్షాళన హస్త అంటే స్నానం చేసిన తర్వాత ఇల్లు ఊడ్చాలండి.
అదేంటండి స్నానం చేసిన తర్వాత ఇల్లు ఊడవటం ఏంటి, పెచ్చపెచ్చగా ఉందా మీకు, ఏం మాట్లాడుతున్నారు? ఓకే, పిచ్చ తిక్క వెర్రి పెచ్చ అన్నీ ఉన్నాయమ్మా, కాబట్టి నేను నిజాలు మాట్లాడుతున్నాను. అవన్నీ లేకుండా మీరందరూ భ్రమలో బ్రతుకుతున్నారు కాబట్టి మీకు నిజాలు ఎక్కమని అంటా నేను. చీపిరి అంటే ఎవరు?
మాకు లక్ష్మీదేవి అంటుంటారు.
లక్ష్మీదేవి అని చెప్పి మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు.
అంటూ ఉంటారు.
దాన్ని దాటద్దు, అంటూ ఉంటారు.
అవును, కాలు తగిలించద్దు,
దాన్ని దాటద్దు, దాన్ని పక్కన పెట్టండి అంటూ ఉంటారు. లక్ష్మీదేవి దాన్ని దాటద్దు అన్నప్పుడు రాత్రిపూట మంచం మీద పడుకొని ఆ అశుభ ఆ అపరిశుభ్రమైన వస్త్రములతో ఉదయం అది చీపిరి ముట్టుకోవడం సబబేనా? మరి లక్ష్మీ అమ్మవారిని ముట్టుకోవడం సబబేనా? లక్ష్మీ అమ్మవారు అన్నది మరి ఇల్లు ఊడ్చేది అంతే, దాన్ని దాటు కాల్చు తొక్కు తన్ను ఏదైనా చేయప్పుడు. ఇంకా ఉదయం స్నానం చేయకుండా రాత్రిపూట పడుకున్నటువంటి అపరిశుభ్రమైన వస్త్రాలు ఏవైతే ఉంటాయో మాలిన్య వస్త్రాలు అంటారు. అంటే రాత్రి కట్టుకున్న వస్త్రాలు విడవకుండా ముట్టుకోకూడదు. ఆ వస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఆ వస్త్రాలతోటి అలానే నువ్వు ముట్టుకుంటున్నప్పుడు ఆమె లక్ష్మీదేవి ఎందుకు అవుతుంది కదా. కాబట్టి ఆమె లక్ష్మీదేవిగా భావించినప్పుడు స్నానం చేసి శుభ్రంగా ఇల్లు ఊడ్చుకొని ఆ తర్వాత పాద ప్రక్షాళన చేసుకొని వచ్చి అప్పుడు దీపారాధన ఐదున్నర ఆరు సూర్యోదయానికన్నా ముందు దీపారాధన చేసుకోగలిగితే నిత్య కళ్యాణం పచ్చతోరణం ఆ ఇల్లు. ఎప్పుడూ కూడా ఇంట్లో ఈశ్వరుడు తిష్టవేసి ఉంటాడు, కదలడు, ఎక్కడికి పొమ్మన్నా పోడు. ఎందువలన? ధర్మ సంయుక్తంగా ధర్మానికి ఎక్కడా కూడా సంకటం రానివ్వకుండా సూర్యోజ్యోతి ఎక్కడైతే కనుక భూమి మీద సూర్యకిరణాలు ప్రసరించిన తర్వాత నువ్వు దీపారాధన చేస్తున్నావో అక్కడ అట్లా భగవంతుడు ఉండడు. కనుక సూర్యోదయానికన్నా ముందు ఏ ఇంట్లో అయితే కనుక దీపకాంతి అనేటువంటిది వెళ్తూ ఉంటుందో ఆ ఇంట్లో పరమేశ్వరుడు ఎప్పుడు నిలిచి ఉంటాడు. అందుకనే మన ఊర్లో దేవాలయాలు తెల్లవారుజామున ఐదు గంటలకే తీసేసేసి దీపారాధన చేస్తూ ఉంటారు. ఆ ఊర్లో ఉన్న తత్మ వాళ్ళందరూ ఐదున్నర ఆరు లోపు దీపారాధన చేయకపోయినా చేసినా చేయకపోయినా కనీసం ఆ ఊరికి ఆ దేవుడు కాపాడుతూ ఉంటారు కాబట్టి ఆ దేవుడి గుళ్ళో అయినా ఆ దీపారాధన చేస్తే కనీసం మాత్రం గుడ్డి కన్నా మెల్లొత్తాం అని చెప్పి ఆరు ఐదున్నర లోపు ప్రతి గుళ్ళల్లో కూడా దీపారాధన చేసేస్తారు. కర్మ ప్రార్థన ఎప్పుడేంటంటే పేరు ప్రఖ్యాతి ఉన్న దేవాలయం మినహాయిస్తే సామాన్యమైన ఇల్లు ముందు దేవాలయంలో వాళ్ళు ఏడు గంటలకు ఏడున్నరకు ఎనిమిదింటికి వచ్చి తలుపు తీస్తున్నారు, చేసుకొని వెళ్ళిపోతున్నారు. తాను జడ్డ కోతి వరమంతా చేర్చిందన్నట్టుగా తిలా పాపం తలా పిడికెడు. మనం చేసుకునే పాపమే కాకుండా ఆ పాపానికి కూడా మనమే బాధ్యులం అవుతాం. కనుక మన ఇంట్లో దైవశక్తి ఉంది అనేటువంటి విషయం మనకు తెలియాలి అంటే సూర్యోదయానికన్నా ముందు ఇంట్లో దీపారాధన కనుక చేస్తే అనునిత్యము సుగంధ పరిమళమైనటువంటి సువాసన వెదజల్లుతూ ఉంటుంది భగవంతుడి దగ్గర. మనకు అదే భగవంతుడు ఉన్నాడు, ఇంట్లో దైవశక్తి ఉంది, భగవంతుడు తిరుగుతున్నాడు అనుకోవడానికి కుంకుమ ఉంటుంది చూసారండి. ఆ కుంకుమకు సంబంధించిన వాసన ఇప్పుడు మనకు ముక్కుకి ఏముంది అంత నార్మల్గా, కానీ ఒక రకమైన సువాసన మరి మనకు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఆ సువాసన అనేటువంటిది మనకు రోజు మొత్తం మీద ఏదో ఒకసారి రెండు మూడు సార్లు కానీ ఒకసారి కాదు రెండు మూడు సార్లు కనీసం మంచి అబ్బా మంచి సువాసన వస్తుంది అనేటువంటి ఒక ఇది కలుగుతుంది. అదే దైవ భగవంతుడు ఇంట్లో ఉన్నాడు, దైవశక్తి ఉన్నది, భగవంతుడు ఇంట్లో నడయాడుతున్నాడు అని చెప్పి తెలిపేటువంటి సంకేతం అమ్మా ఇది.
ఓకే గురుగారు, ధన్యవాదాలు, చాలా చక్కగా వివరించారు. సో విన్నారు కదండి, మనకి గురుగారు చెప్పినట్టు మనకున్న సందేహాలన్నీ కూడా చాలా చక్కగా నివృత్తి చేశారు. మీకు కూడా ఇలాంటి సందేహాలు ఏమైనా ఉన్నట్లయితే, అంటే మీ జాతకరీత్యా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే గురుగారిని సంప్రదించాలి అంటే మాకు స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, వాటిని కనుక మీరు కాంటాక్ట్ చేసినట్లయితే గురుగారితో మాట్లాడే అవకాశం మీకు ఉంటుంది.